Praise the Lord. రాజులకు రాజైన ప్రభువులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని గూర్చినటువంటి ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ భూమి మీద మనము దేవునికి మందిరాలు కట్టి ఆ మందిరాల్లో దేవునికి ఆరాధన చేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైనా మనం ఆలోచన చేసామా, అసలు ఈ భూమి మీద దేవునికి మందిరం ఎందుకు కట్టాల్సిన అవసరం వచ్చిందని? ఆ విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. మొదటగా నిర్గమకాండము 25వ అధ్యాయము 8, 9 వచనాలు మనం చదువుకున్నట్లయితే, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నేను నీకు కనపరచు విధముగా మందిరం యొక్క ఆ రూపమును దాని ఉపకరణములన్నిటి రూపమును నిర్మింపవలెను. ఈ చదవబడినటువంటి వాక్య భాగం గురించి మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే, దేవుడు మోషేకు చెప్తున్నాడు, నేను వారిలో నివాసం చేయాలనుకుంటున్నాను, నాకు ఒక పరిశుద్ధమైనటువంటి స్థలాన్ని మీరు ఏర్పాటు చేయండి. అలాగే నేను చెప్పిన విధముగా మీరు నాకు మందిరాన్ని కట్టండి. ఆ మందిరంలోకి కావాల్సిన ఉపకరణములన్నిటి రూపం కూడా నేను చెప్తాను, దాన్ని చెప్పిన విధంగా మీరు నాకు సిద్ధపరచండి అని దేవుడు మోషేకి చెప్పటం జరిగింది. అయితే అసలు దేవుడు ఎందుకు మోషేని అడుగుతున్నాడు, నాకు ఒక మీరు మందిరాన్ని కట్టండి భూమి మీద అని చెప్పేసి? అంత అవసరము దేవునికి ఎందుకు వచ్చిందని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే, ఆ అవసరాన్ని తీసుకొచ్చింది ఎవరో కాదు, మనుషులైనటువంటి మనమే. ఈ భూమి మీద దేవుడు నాకు ఒక మందిరాన్ని కట్టండి మీరు అనే స్థితి అనే అవసరాన్ని తీసుకొచ్చింది మనుషులైనటువంటి మనమే అన్నమాట. దాని గురించి మనం ఇప్పుడు వివరంగా మాట్లాడుకుందాం. అసలు ఈ మందిరం అనే ఒక మాట గురించి దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం తెలుసుకున్నట్లయితే చూడండి, దేవుడు ఏమంటున్నాడంటే, దేవుడు ఎప్పుడూ కూడా హస్తకృతమైనటువంటి ఆలయాల్లో ఉండటానికి దేవుడు ఇష్టపడడనమాట. అది బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది. ఒక్కసారి మనము అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము మనం 50వ వచనం మనం చదువుకున్నట్లయితే, అయినను ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు ఎలాంటి మందిరమును కట్టుదురు? నా విశ్రాంతి స్థలమేది? ఇవన్నీ నా హస్తకృతములు కావా అని ప్రభువు చెప్పుచున్నాడు అని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృత ఆలయములలో నివసింపడు. చూడండి, దేవుడు ఎప్పుడూ కూడా హస్తకృతమైనటువంటి ఆలయాల్లో నివసించడానికి దేవుడు ఇష్టపడడనమాట. మరి ఈ మాట చెప్పినటువంటి దేవుడే ఎందుకు మోషేని మరి నాకు మీరు ఒక మందిరాన్ని కట్టండి, ఆ పరిశుద్ధమైనటువంటి స్థలములో నేను నివాసం చేస్తానని చెప్పేసి అని దేవుడు ఎందుకు చెప్తున్నాడు? మరి దేవుడు ఇక్కడేమో హస్తకృతమైనటువంటి ఆలయాల్లో నేను నివాసం చేయనని చెప్తున్నాడు, కానీ ఇక్కడేమో నేను నా కొరకు మీరు ఒక మందిరాన్ని కట్టమని దేవుడు చెప్తున్నాడు.
దీని గురించి మనం ఆలోచన చేసినట్లయితే చూడండి, దేవుడు ఆయనకి ఇష్టమైనటువంటి ఒక శ్రేష్టమైన మందిరాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఏదెను వనంలోనే దేవుడు తన పోలికలో తన స్వరూపంలో ఒక మందిరాన్ని చేసుకున్నాడు. అది ఎవరో కాదు, ఆయన స్వరూపంలో చేయబడినటువంటి ఆదాము, మనుషులైనటువంటి మనము. మరి మనిషే దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి ఆలయం అన్నమాట. అది బైబిల్ సెలవిస్తుంది. ఒక్కసారి మనము కొరింథీయులు రాసిన పత్రిక మనం చూసినట్లయితే ఫస్ట్ కొరింథీన్స్ 6వ అధ్యాయము 19వ వచనం మనం చదువుకున్నట్లయితే, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగురా. చూడండి, మరి దేవుడు తన పోలికలో తన స్వరూపంలో మనిషిని చేసుకొని ఆ మనిషికి ఒక దేహం ఇచ్చి ఆ దేహాన్ని ఒక ఆలయముగా చేసి పరిశుద్ధాత్మకు నివాస యోగ్యకరముగా ఆ దేహమును చేసి మనిషిని తన పోలికలో చేసుకున్నాడు. అంటే తన పోలికలో మనిషిని చేసుకొని దేవుడే ఆత్మస్వరూపిగా ఆ మనిషిలో నివాసం చేస్తూ దేవుని యొక్క చిత్తాన్ని ఈ భూమి మీద జరిగించుకోవాలని దేవుడు ఒక మంచి మందిరాన్ని, శ్రేష్టమైన మనిషి అనే ఒక మందిరాన్ని, మనిషి యొక్క దేహం అనే ఒక గొప్ప మందిరాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు మనిషి అనే ఈ దేహం అనే ఆలయంలో నివాసం చేయడానికి ఇష్టపడుతున్నాడు. కానీ మరి హస్తకృతమైనటువంటి ఆలయంలో దేవుడు నివాసం చేయడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఆ మందిరాలు కాదు, ఎంతో ఇష్టముగా ప్రేమగా ఆయనకి ప్రీతిగా నిర్మించుకున్నటువంటి మందిరము మనిషి అనే ఒక మందిరం అన్నమాట. అయితే ఎందుకు దేవుడు మరి ఈ భూమి మీద మందిరం కట్టాల్సి వచ్చిందని, అవసరం ఎందుకు వచ్చిందని మనం చూస్తే, మరి ఆదాము ఎప్పుడైతే మరి దేవునికి విరుద్ధముగా తిరుగుబాటు చేశాడో, మరి పాపం అనేది ఆదాము జీవితంలోకి రావటం జరిగింది. దేవుడు మరి ఎంతో ఇష్టముగా పరిశుద్ధాత్మకు నివాస యోగ్యకరంగా చేసుకున్న ఆ మనిషి అనే మందిరము పాపం అనే దాంతో పడిపోవటం వలన మరి పరిశుద్ధాత్ముడు నివాసం చేయడానికి యోగ్యకరంగా లేదు కనుక మరి ఆ పడిపోయినటువంటి మందిరంలో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు వెళ్ళిపోవటము జరిగింది. ఆ తర్వాత మన పాత నిబంధనలో మనం ఒకసారి చూసుకున్నట్లయితే మరి ఏ మనుషులైనా సరే నివాసం చేద్దామని దేవుడు చూసినా కూడా, ఆత్మస్వరూపిగా వారిలో నివాసం చేద్దామని దేవుడు చూసినా కూడా ఏ మనిషి కూడా పరిశుద్ధముగా లేడు. అందరూ కూడా అపవిత్రముగా ఉన్నారనమాట. పాపములతో దోషములతో నింపబడి ఉన్నారు. మరి ఎక్కడా కూడా మరి దేవునికి కనబడలేదు. మరి ఆయన చేసుకున్నటువంటి మనిషి అనే మందిరము నివాసయోగ్యకరముగా ఎక్కడా కూడా లేదు. ప్రతి ఒక్కరు కూడా మందిరము పడిపోయి ఉన్నది. అందుకనే మరి ఎవరిలో కూడా దేవుడు నివాసం చేయలేదు పాత నిబంధనలో. మరి ప్రవక్తల మీదకి మరి ఆత్మ, దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చి దేవుని కార్యమును జరిగించుకొని మరలా పైకి దేవుని దగ్గరికి వెళ్ళిపోతూ ఉండేది. మరి ఆ తిరుగుబాటు చేసినటువంటి మనుషుల్ని మరి దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదన్నమాట. దేవునికి మనుషులంటే ఎంతో ప్రేమ.
మరి ఎంత ప్రేమ అంటే మనకు తెలుసు. మరి ఆయన ప్రాణమును మన కొరకు అర్పించేంతగా ఆయన ప్రేమను మనకి కనపరిచాడు. మరి మనుషుల్ని మరి విడిచిపెట్టడం దేవునికి ఇష్టం లేదు కనుక, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆయన పోలికలో, ఆయన స్వరూపములో, ఆయనకి ఇష్టమైన మందిరముగా మనుషులను చేసుకున్నాడు కనుక మనుషుల్ని విడిచిపెట్టడం ఇష్టం లేక మరి కనీసం నేను వారి మధ్యలో అయినా నివాసం చేస్తాను అని చెప్పేసి అని నాకు ఒక పరిశుద్ధమైన స్థలాన్ని మీరు ఏర్పాటు చేయండి. ఇదిగో నేను మీలో నివాసం చేయాలనుకున్నాను, కానీ ఏ మనిషిని చూసినా కూడా ఎవరు కూడా మరి నేను కట్టినటువంటి మందిరము, నేను నివాసం చేయడానికి కట్టుకున్నటువంటి మందిరం ఏది కూడా యోగ్యకరంగా లేదు కనుక మరి నాకు వేరొక స్థలమును, పరిశుద్ధమైనటువంటి స్థలమును మీరు ఏర్పాటు చేయండి, ఆ స్థలంలో నేను నివాసం చేస్తానని చెప్పేసి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అయితే దేవుడు ఆ పడిపోయినటువంటి మందిరాన్ని కట్టి మరలా తనకి నివాస యోగ్యకరముగా మందిరాన్ని చేసుకోవాలనుకుంటున్నాడు కాబట్టి మరి తన కుమారుడునైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తుని ఈ భూమి మీదకి పంపించాడు. పడిపోయినటువంటి మనిషి అనే మందిరాన్ని తిరిగి కట్టడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు అనమాట. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు కూడా మీరు ఆలోచన చేసినట్లయితే ఎప్పుడు కూడా మరి హస్తకృతమైనటువంటి ఆలయాల గురించి ఎప్పుడు కూడా ఆయన మాట్లాడలేదు. లేదంటే మందిరాలు కట్టమని చెప్పేసి అని ఆయన ఎప్పుడు కూడా మనకి చెప్పలేదు. మరి నేను ఈ మాట అంటున్నాను కాబట్టి మరి ఇప్పుడు మనం దేవుని కొరకు ఈ భూమి మీద మందిరాలు కట్టుకోకూడదా, లేదంటే మందిరాల్లో ఆరాధన చేయకూడదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ నేను అలా చెప్పటం లేదు. మరి ప్రాముఖ్యత గురించి నేను చెప్తున్నాను. దేనికి ఎక్కువ దేవుడు ఆ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడన్న విషయాన్ని నేను మీకు తెలియచేస్తున్నాను. కానీ మందిరాలు కట్టుకోకూడదని నేను చెప్పటం లేదు, దానిలో దేవునికి నేను ఆరాధన చేయకూడదని నేను చెప్పటం లేదు. మరి మొదటగా మిమ్మల్ని మీరు కట్టుకోండి, మీ దేహం అనే ఆలయాన్ని మిమ్మల్ని మీరు కట్టుకోండి. మరి ఆ తర్వాత మీరు హస్తకృతమైనటువంటి ఆలయాల గురించి మీరు ఆలోచన చేయొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ దేహం అనే ఆలయంని మరి మీరు దేవునికి నివాస యోగ్యకరంగా ఎప్పుడు ఉంచుకోవాలని, పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివాసం చేయటానికి దాన్ని యోగ్యకరంగా ఉంచుకోవాలని నేను మీకు జ్ఞాపకం చేస్తూ నా మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.